Team India యువ wicket keeper cum batter Ishan Kishan కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మానసికంగా అలిసిపోయానంటూ ఈ ఇరవై ఐదేళ్ల ఈ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ కొన్నాళ్ల పాటు క్రికెట్ కు దూరంగా ఉండాలనుకుంటున్నట్లు సమాచారం. కాగా రెండు వేల ఇరవై ఒకటిలో టీ ట్వంటీ ద్వారా ఇండియా తరపున అరంగేట్రం చేసిన ఈ జార్ఖండ్ బ్యాటర్ అదే ఏడాది వన్డేలోనూ అడుగుపెట్టాడు. పరిమిత ఓవర్ల క్రికెట్లో ఓపెనర్ గా పలు అవకాశాలు దక్కించుకున్న Ishan Kishan ఖాతాలో ఇప్పటి వరకు ఓ సెంచరీ, ఓ డబుల్ సెంచరీ ఉంది. ఆరంభంలో వరుసగా అవకాశాలు అందిపుచ్చుకున్నప్పటికీ సహచర ఆటగాడు తన స్నేహితుడు శుభమన్ గిల్ నుంచి ఎదురైన పోటీలో Ishan Kishan వెనుకబడిపోయాడు. కెప్టెన్ రోహిత్ శర్మకు జోడీగా ఓపెనర్ గా శుభమన్ గిల్ తన స్థానం సుస్థిరం చేసుకోగా వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ గా Ishan Kishan కు మాత్రం అవకాశాలు సన్నగిల్లాయి. గిల్ సూపర్ స్టార్ గా ఎదిగిపోతున్నాడు. ఇషాన్ మాత్రం కేఎల్ రాహుల్ రూపంలో మరో వికెట్ కీపర్ అందుబాటులో ఉండడంతో అతడికి ప్రాధాన్యం తగ్గింది. ఈ క్రమంలో సీనియర్లు గైర్హాజరులో మిడిల్ ఆర్డర్లోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకున్న Ishan Kishan అయినా కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. మరోవైపు గిల్ మూడు ఫార్మేట్లలో సూపర్ స్టార్ గా ఎదిగిపోతుండగా ఇషాన్ కు ఇంతవరకు టెస్టుల్లో తనకు తాను నిరూపించుకునే అవకాశం రాలేదు. యశస్వి జైస్వాల్ నుంచి పోటీ ఎక్కువగా ఉండడం, ఈ నేపథ్యంలో గత ఏడాది కాలంగా జట్టుతో పాటే ప్రయాణిస్తున్న తుది జట్టులో పెద్దగా ఛాన్సులు రావడం లేదు. ఈ నేపథ్యంలో సౌత్ ఆఫ్రికాతో టెస్టు సిరీస్ కు ఎంపికైనప్పటికీ Ishan Kishan వ్యక్తిగత కారణాల దృష్ట్యా స్వదేశానికి తిరిగి వచ్చేశాడు. రెండు మ్యాచ్ల ఈ టెస్టు సిరీస్ నుంచి విరామం తీసుకున్నాడు. దీంతో అతడి స్థానంలో ఆంధ్ర క్రికెటర్ శ్రీకర్ భరత్ టీమిండియాలో కలవనున్నాడు. ఈ నేపథ్యంలో Ishan Kishan కు సంబంధించి కీలక వార్త తెర మీదకు వచ్చింది. మానసిక ఒత్తిడి తట్టుకోలేకనే అతడు స్వదేశానికి తిరిగి వచ్చినట్లు తెలుస్తుంది. మానసికంగా అలిసిపోయానని, తనకు క్రికెట్ నుంచి కొన్నాళ్ల పాటు విరామం కావాలంటూ Ishan Kishan యాజమాన్యంతో చెప్పినట్లుగా తెలుస్తుంది. మేనేజ్మెంట్ కూడా ఇందుకు అంగీకారం తెలిపినట్లు తెలుస్తుంది.